మిత్రులారా, సూపర్ స్టార్ కృష్ణ గారు నటించిన డెబ్భై ఏడవ cinema కత్తుల రత్తయ్య. ఈ కత్తుల రత్తయ్య టైటిల్ రోలు మన ఎస్వి రంగారావు గారు పోషించారు. ఎస్వి రంగారావు గారు పంతొమ్మిది వందల అరవై ఆరులోనే వచ్చిన మొనగాళ్ళకి మొనగాడులో ఇదే పాత్రతో ప్రేక్షకులను అలరించారు, కత్తుల రత్తయ్య అనే పాత్ర. ఆ తర్వాత విశ్వప్రసాద్ గారు రాసినటువంటి మరొక నవల లేదంటే డిటెక్టివ్ ఆధారంగా, కథ ఆధారంగా ఈ సినిమాని నిర్మించడం జరిగింది భట్ గారు. ఈ సినిమాకి హేమా హేమీలు పనిచేశారు. కెమెరా విఎస్ఆర్ స్వామి గారు కానీ, స్టంట్స్ రాఘవులు అండ్ పార్టీ కానీ, ఆ తర్వాత సంగీతం చెళ్ళపిళ్ళ సత్యం గారు, ఇక దర్శకత్వం కేఎస్ఆర్ దాస్ గారు, కృష్ణ గారు, వెన్నీర అడై నిర్మల గారు, ఎస్వి రంగారావు గారు, జ్యోతిలక్ష్మి, ఇంకా ఇలా లెజెండ్స్ అనదగిన వారి కాంబినేషన్లో వచ్చినటువంటి ఈ సినిమాలో అప్పుడే అసిస్టెంట్ డైరెక్టర్గానో కాస్త డైలాగ్స్ రాస్తూనో తెర మీదకు వస్తాలి రావాలనే ఆలోచన కూడా లేనటువంటి భక్తవత్సలం మొదటి సినిమాగా కూడా దీన్ని చెప్తారు. కత్తుల రత్తయ్య అనే ఆ క్యారెక్టర్ పేరు వినబడి ఇప్పటికీ యాభై మూడేళ్ళు అవుతుంది. పంతొమ్మిది వందల డెబ్భై రెండు అక్టోబర్ ఇరవై ఆరున విడుదలైంది సినిమా. అద్భుతమైనటువంటి విజయం సాధించింది. హండ్రెడ్ డేస్ ఆడకపోవటానికి, రికార్డు రన్ లేకపోవటానికి ఏకైక కారణం మన ఫ్యాన్స్ అందరికీ తెలిసినదే. పద్దెనిమిది సినిమాలు రిలీజ్ అయినటువంటి సంవత్సరం కృష్ణ గారిది పంతొమ్మిది వందల డెబ్భై రెండు. అందులో ఏ వెనక నుంచి ఐదవదో ఆరవదో ఈ సినిమా. అంటే కృష్ణ గారు ఒక సూపర్ స్టార్గా మారినటువంటి సంవత్సరాలు అవి. ఆయన చేసినటువంటి సాహసాలు, పాత్రలు ఒక ఏడాదిలోనే ఎంత వైవిధ్యమైనటువంటి పాత్రలు నటించారు అనేది ఇందులో కనిపిస్తుంది మనకి. ఎస్వి రంగారావు గారి పాత్రని చిత్రీకరించిన విధానం చూస్తే మనం ఒక విలన్ క్యారెక్టర్ని హీరోయిక్గా ఎలా తీర్చిదిద్దచ్చు అనేది కనపడుతుంది మనకి. మొదటి సీన్లోనే ఆయన జైలు నుంచి తప్పించుకోవటం, ఆ తర్వాత కృష్ణ గారి కుటుంబాన్ని చంపడం. కృష్ణ గారి కుటుంబాన్ని చంపడం వెనక ఒక జస్టిఫికేషన్ ఏంటంటే, కృష్ణ గారు ఎస్వి రంగారావు చెల్లెలు పెళ్లి జరుగుతున్నప్పుడు వెళ్ళి అతన్ని అరెస్ట్ చేయబోతారు. అరెస్ట్ చేయబోతున్న సందర్భంలో కాల్పులకు దిగగా ఆ కాల్పుల్లో ఎస్వి రంగారావు చెల్లెలు చనిపోతారు, అలానే ఆయన తల్లిదండ్రులు కూడా. సో ఇక్కడ రివెంజ్ డ్రామా, అందుకోసమనే కత్తుల రత్తయ్య హంతకుడిగా మారాడు అనేది జస్టిఫై చేస్తారు. అలా జస్టిఫై చేసిన తర్వాత కూడా కొడుకు తన డ్యూటీ ప్రకారం దొంగలను అరెస్ట్ చేస్తే దానికి తల్లిదండ్రులను చంపడం ఎంతవరకు సమంజసం? నారాయణరావు గారు చేశారు ఈ పాత్రని కృష్ణ గారి తండ్రిగా. ఒకప్పుడు హీరో గారు వరవిక్రయంలో కనిపిస్తారు అనుకుంటా. అది ఎలా సాధ్యపడుతుంది, ఎలా జస్టిఫై చేస్తారు అన్నప్పుడు అక్కడ వారిద్దరినీ చంపిన తర్వాత కృష్ణ గారి చెల్లెల్ని అలానే మరి ఒక యువతని ఎస్వి రంగారావు గారు కిడ్నాప్ చేస్తూ తీసుకెళ్తున్నప్పుడు ఆ యొక్క పాప ఎస్వి రంగారావు గారి ప్రాణాన్ని కాపాడుతుంది. కాపాడిన సందర్భంలో మామయ్య అంటూ పిలుస్తున్నప్పుడు ఇక ఆ పాపలోనే తన చెల్లెల్ని చూసుకుంటారు. అట్లా ఒక విలన్ని హీరోయిక్గా మార్చినటువంటి ఒక ట్రీట్మెంట్ కనిపిస్తుంది ఈ సినిమాలో మనకి. యాభై మూడేళ్ల క్రితం రిలీజ్ అయిన కత్తుల రత్తయ్య అనే క్యారెక్టర్ వేసిన ఇంపాక్ట్ తెలుగు వాళ్ళ మీద అలాంటిది. ఇక కృష్ణ గారు ఆనంద్, ఇన్స్పెక్టర్ ఆనంద్గా ఆయనకి ఇలాంటివి పెట్టని కోట లాంటి క్యారెక్టర్లు చాలా చేశారు. కొట్టిన పిండిలాగా చేసుకుంటూ వెళ్ళిపోయారు. ఆయన కెరీర్లో చేసినటువంటి వైవిధ్యభరిత పాత్రల్లో ఈ పద్దెనిమిది సినిమాలు చాలు ఈ తరం సినిమా హీరోలకి ఒక లెజెండరీ క్లాసిక్ బుక్ లాగా, స్టడీ కేసులాగా ఉపయోగపడతాయి. ఇన్స్పెక్టర్ భార్య, మరపురాని తల్లి, ప్రజానాయకుడు, ఇల్లు ఇల్లాలు, మొనగాడొస్తున్నాడు జాగ్రత్త, ఇంకా ఎన్ని సినిమాలు, పద్దెనిమిది సినిమాలు. సరే, వెన్నిరాడై నిర్మలతో ఒక మంచి హుషారైన పాటలు, అలానే ఎల్లారేశ్వరి గొంతుతో ఏమయ్య కత్తుల రత్తయ్య అనే ఆ గొంతు కానీ, అలానే రామకృష్ణ గారి గాత్రం, స సత్యం గారి ఒక క్రైమ్ ఎలిమెంట్స్ ఉన్నటువంటి సినిమాకి ఎలాంటి మ్యూజిక్ ఇవ్వవచ్చు అనేది, అట్ the same time అందులోనే మెలోడియస్ మిక్స్ చేసినటువంటి ఒక జీనియస్ సత్యం గారు. ఇలా ఈ సినిమాలో క్రైమ్ అండ్ పనిష్మెంట్ కథలో ఒక ఆజానుబాహుడి క్యారెక్టర్లో కత్తుల రత్తయ్యగా ఎస్వి రంగారావు గారు చివరికి ఎలా చనిపోతారు, అతనిని పోలీసులు అంటే కృష్ణ గారు ఎలా బంధిస్తారు అనేది చివరి వరకు ఒక సస్పెన్స్. అలానే చివరిలో కూడా నన్ను పట్టుకోవటం ఎవరి వల్ల సాధ్యపడదు అంటూ తనకు తానే చనిపోతున్నటువంటి ఆ క్యారెక్టర్ను కూడా ఎప్పటికీ మర్చిపోలేరు. కృష్ణ గారు చాలా చలాకీగా, హ్యాండ్సమ్గా, అందంగా హీరోయిన్తో పాటు వ్యాంపులతో కూడా డ్యాన్సులు చేస్తూ కనిపిస్తారు. కత్తుల రత్తయ్య సినిమాకి వచ్చేసి అప్పట్లోనే మంచి రన్ రాకపోయినప్పటికీ కూడా విడుదలైన ప్రతి చోట కూడా ప్రేక్షకులను ఉర్రూ తొలగించిన సినిమాలలో ఇది కూడా ఒకటి అని చెప్పడంలో ఎంతమాత్రం సందేహం లేదు. ఇప్పటికి మనం ఈ సినిమా గురించి చాలాసార్లు చెప్పుకున్నాం. ఇది బహుశా ఆరవసారి అయి ఉంటుందని అనుకుంటున్నాను. Thanks for watching this video. Bye.